Welcome to First News for You channel. This is Satyam Prasad. గతంలో చిత్తూరు నుంచి బెంగళూరు వెళ్ళాలన్నా చెన్నై వెళ్ళాలన్నా సుమారు మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల సేపు సమయం పట్టేది. కానీ ఇప్పుడు ఒక గంటలోనే బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, చిత్తూరు నుంచి వెళ్ళే అవకాశం మన ముందుంది. మరి ఎలా సాధ్యమంటారా? నిజం, కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టు కింద కారిడార్లను ఏర్పాటు చేసింది. రెండు రకాలైన కారిడార్లు చిత్తూరు నుంచి మొదలయ్యింది. ఒకటి హోస్కట్ నుంచి ఇట్లా చెన్నై వరకు కూడా కారిడార్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు చిత్తూరు తచ్చూరు హైవే, ఈ కారిడార్ వచ్చి పారిశ్రామిక కారిడార్గా తయారు చేస్తారు. ఇక్కడ నగరి, సత్యవేడు, చెన్నై వరకు కూడా ప్రతి చోట మనకు స్టాపింగ్ ఉంటుంది. కానీ హొస్కట్ నుంచి ఇట చెన్నై వైపు వెళ్ళే ఈ జాతీయ రహదారికి చీలాపల్లి సిఎంసి దగ్గర నుంచి మాత్రమే జంక్షన్ కనెక్ట్ అవుతుంది. మరి ఎక్కడా కూడా స్టాపింగ్ అనేది ఉండదు. డైరెక్ట్గా గంటకు నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చిత్తూరు నుంచి ఇటు బెంగళూరు వెళ్ళాలన్నా చెన్నై వెళ్ళాలన్నా సుమారు గంటలోనే వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇదే విధంగా చిత్తూరు తచ్చూరు కారిడార్ చూసుకుంటే మనకు నగరి, సత్యవేడు, అటుపక్క చెన్నై కూడా టచ్ అవుతుంది. కాబట్టి వ్యాపార అభివృద్ధికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది, పరిశ్రమల అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రెండు రాష్ట్రాలు అంటే ఇటు ఒక బెంగళూరు కావచ్చు, ఇటు పక్క చెన్నై కావచ్చు, చిత్తూరు రెండు రాష్ట్రాలకు సంబంధించి వ్యాపారాన్ని పూర్తిగా అభివృద్ధి చేసుకొని చిత్తూరుని మరింతగా అభివృద్ధి చేసుకునే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ కారిడార్ చిత్తూరుకు ఒక వరమని చెప్పొచ్చును. త్వరలోనే చిత్తూరు మరింతగా అభివృద్ధి చెందేందుకు, చిత్తూరు వాసులు పారిశ్రామికంగా అభివృద్ధి చెందేందుకు ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. మరో పక్క చూసుకుంటే ఇప్పటికే చీలాపల్లి సిఎంసి నుంచి గుడిపాల వరకు కూడా గతంలో అంటే ఈ కారిడార్లు పడక ముందు వారు కుంట ఆరు వేల రూపాయలకు అమ్ముతూ ఉంటే ఇప్పుడు ఒక కుంట మూడు లక్షల రూపాయలకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా భూముల విలువ కూడా పెరిగిపోయి చీలాపల్లి సిఎంసి ఇక్కడ ఏర్పాటు చేయడంతో దాదాపు పరిసర ప్రాంతాల్లో పీజీ హాస్టల్స్ కావచ్చు, వారికి కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, మరింతగా విస్తృతంగా ఏర్పాటు చేస్తున్నారు. మరో విధంగా చిత్తూరు అభివృద్ధికి ఇది ముందడుగును కూడా చెప్పచ్చు. ఈ కారిడార్ ఏర్పాటు చేయడం వల్ల త్వరలోనే ఈ కారిడార్ అంటే ఒక మూడు నాలుగు నెలల్లోనే ఈ కారిడార్లు కూడా ఓపెన్ అయ్యే అవకాశం కనిపిస్తున్నాయి. ఇది కానీ ఓపెన్ అయ్యిందంటే మనం గంట వ్యవధిలోనే ఇటు చెన్నై చెన్నైకి అటు బెంగళూరుకి చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.